హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు వచ్చేసి పబ్బిళ్ళలనే తయారు చేశాను. గోధుమ పిండితో పబ్బిళ్ళలనే తయారు చేశాను. చాలా రెసిపీ, హెల్తీ రెసిపీ ప్లస్ పిల్లలకు స్నాక్స్ కిందికి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలకు ఏదో ఒకటి ఉండాలి కాబట్టి ఇలా చేసి పెట్టండి. పిల్లలకి టైంపాస్గా తినేస్తారు, హెల్తీ కూడా ఉంటుంది కదా, అలా అని నేను తయారు చేశాను. చూడండి, చాలా స్పాంజీగా కూడా ఉన్నాయి, తును తుంచితే తునుగుతున్నాయి కదా. అలానే వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి ఫ్రెండ్స్, అందరూ లైక్ చేయండి ప్లీజ్ అందరూ, ఓకేనా. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోలోకి వెళ్దాం రండి అందరం కలిసి.
గోధుమ చెక్అవుట్.
గోధుమ పిండి అనేది నేను ఒకటిన్నర కప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. గోధుమ పిండి అనేది చూడండి, ఒక కప్పుతో ముందు జల్లెడిస్తున్నాను. ఏమైనా ఉంటుందేమో అని, డస్ట్ ఏమైనా ఉంటుందేమో అని చెక్ చేయాలి కదా ఫస్ట్. అలా ఏం లేదు డస్ట్, ఓకేనా. చూడండి ఎలా వచ్చిందో ఒక కప్పు అనేది అది. మళ్ళీ హాఫ్ కప్పు తీసుకొని హాఫ్ కప్పు అనేది మళ్ళీ అలానే చేశాను. ఒకటిన్నర కప్పు అనేది నేను మొత్తం తీసుకున్నాను, నాకు చాలా వచ్చాయి. అలానే జీలకర్ర అనేది నేను చా చేత్తో మ్యాచ్ చేసి వేస్తున్నాను. జీలకర్ర అనేది చూడండి, జీలకర్ర అయినా వేసుకోవచ్చు, లేదంటే వాము వేసుకోవచ్చు, నువ్వులు ఉంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. మన ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే అలా వేద్దాం. అలానే సాల్ట్ వేసాను కొద్దిగా. సాల్ట్ తర్వాత కొద్దిగా కారం పొడి కూడా వేస్తున్నాను. కారం తగినంత, మనకు టేస్ట్కి తగినంత, ఎక్కువ తిని పిల్లలకి కదా అని నేను తక్కువ వేసాను. అలానే కరివేపాకు సన్నగా తరిగేసి కరివేపాకు వేసాను. కరివేపాకు తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా వేసాను ఫ్రెండ్స్. ఆయిల్ వేసి మొత్తం కలిసి అంతా కలిసి మిక్సింగ్ చేద్దాం, ఓకేనా. మిక్స్ చేసిన తర్వాత అలానే పసుపు వేసాను. పసుపు కూడా వేసేసి మొత్తం కలిసి మిక్స్ చేద్దామని చూడండి కలుపుతున్నాను. మొత్తం ఒకసారి కలిపెట్టేద్దాం. దీన్ని అనేది కలపడం వల్ల మొత్తం అనేది దీంట్లో పడుతుంది కదా అన్నది చూడండి ఎలా కలుపుతున్నాను. అలా కలిపేసిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను చూడండి. చేత్తో పట్టుకుంటే ఒక ముద్దలాగా లేకున్నా లైట్గా ఆయిల్ అనేది మనం ఆల్రెడీ డిఫైర్ చేస్తాం చూడండి ఎలా వచ్చిందో. అలా వచ్చిన తర్వాత ఫస్ట్ మనం అనేది ఇంకా పిండి అనేది వాటర్ వేసుకుంటూ మొత్తం అనేది గట్టిగా గోధుమ పిండి గోధుమ పిండి మన పూరి పిండి కాడికి ఒక్కరో లైట్గా గట్టిగా కలపండి, ఓకేనా. మళ్ళీ మెత్తగా కలపద్దు, స్పాంజీగా కూడా, ఓకేనా. కరకరలా స్పైసీగా రావాలి కాబట్టి మనకు, అందుకని చెప్తున్నాను మీకు. వాటర్ వేసేసుకుంటూ ఒక పక్క కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత చపాతీ పిండిలా కాడికి ఇంకొకరు గట్టిగా కలిపేసుకొని బాగా వస్తుంది చూడండి. ఇలా కలిపేసుకొని చూడండి, చూసేదానికి కూడా ఎలా ఉందో అన్నది. మళ్ళీ ఎక్కువ లేదు, మెత్తగా ఎక్కువ గట్టిగా లేదు, అలా చేశాను. తర్వాత వచ్చి దీన్ని మూడు భాగాలుగా చేసుకున్నాను చూడండి. మూడు భాగాలుగా చేశాను. చేసిన గోధుమ పిండి మొత్తం మనం చపాతీ పూరి పిండి లాగా చేసినాం కదా, దాన్ని ఒక అలానే కొద్దిగా తడి పొడి పిండి తీసుకోండి. పొడి పిండి తీసుకొని ఒక బండ మీద వేసుకొని బండ మీద చూడండి ఎలా చేస్తున్నాను పూరిని. ఇలా పొడితో చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మళ్ళీ గట్టి మందంగా లేదు, పతలాగానే చేయాలి. స్పైసీగా రావాలి కాబట్టి ఎక్కువ మందం చేస్తే పూరీలాగా పొంగుతాయి. ఓకేనా? చూడండి, నేను ఒక చేత్తో మొబైల్ పట్టుకొని ఒక చేత్తో ఇలా చేస్తున్నాను, అందుకని మీకు అలా చూపిస్తున్నాను, సారీ. అందరు చూడండి, ఇలా చేసిన తర్వాత ఒక గిన్నె కానీ మనకు నచ్చిన స్పైస్ షేప్లో కట్ చేసుకోవచ్చు. మన దగ్గర అవైలబుల్ ఉంటే ఏది. నేను ఎలా అన్నది ఒక గిన్నె తీసుకొని కురాకు గిన్నె అనేది క్యారీ గిన్నె, దాంతో అనేది నేను ఇలా చేశాను. మనకు నచ్చిన కలర్స్ నచ్చిన స్పైస్లో చేయొచ్చు, లవ్ సింబల్గా చేయొచ్చు, ప్రబుల్ చేయొచ్చు, చిన్న చిన్నవిగా చేయొచ్చు. మన ఇష్టం అది, మన ఒపీనియన్. మన పిల్లలకు ఏది బాగా తింటారంటే నేనైతే పబ్బిళ్ళలే చేస్తున్నాను కాబట్టి పబ్బిళ్ళలుగానే చేశాను నేను మొత్తం కలిసి. చూడండి, ఇలా చేసిన తర్వాత ఇవన్నీ కలిసి ఎలా వచ్చాయో చూడండి. అంత మందం లేవు, అంత పతలా లేవు, ఒక రకంగా ఉన్నాయి కదా. అన్నీ కలిసి ఒక ఒక ప్లేట్లో కానీ తీసేసుకుందాం. ఫస్ట్ అన్నీ కలిసి నిదానంగా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి, లేదంటే ఒకటికొకటి కలుసుకుంటుంది కదా. అందుకని మనం పొడితో కలిపిందాన పొడి ఉంటుంది కాబట్టి ఒకటికొకటి అనేది అస్సలు కలుసుకోవని నేను అనుకుంటున్నాను. బాగా ఫ్రీగా వచ్చేస్తాయి. ఓకేనా? చూడండి, మళ్ళీ అలా తర్వాత మళ్ళీ ఆ వేస్ట్ పిండి అనేది మళ్ళీ ముద్దలాగా చేసి మళ్ళీ ఇంకొకటి చేస్తున్నాను. చేసి మళ్ళీ చూడండి ఎలా కట్ కొద్దిగా ఇలా కూడా చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. డైమండ్ షేప్లో కూడా చేయొచ్చు. అలా కట్ చేసి నేను ఒక చేతిలో మొబైల్ ఒక చేతిలో కట్ చేయడం వల్ల పట్టుకోలేక అలా అయిపోయింది నాకు. ఓకేనా? చూడండి, మనకి నచ్చిన షేప్లో కూడా కట్ చేసుకొని నచ్చిన షేప్లో కూడా కట్ చేసి ఇలా చేయని. మా పాప అయితే ఇలా చేయమా ఒకసారి అన్నది కొన్ని, అందుకని లాస్ట్లో మా పాపకు మిగిలిందని ఆ కొద్దిగా దాంతో అలా చేశాను. ఓకేనా? మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చూపిస్తున్నాను. ఓకేనా అందరికీ? ఓకేనా? అందరు కలిసి మొత్తం అలా కట్ చేశాను. కట్ చేసిన తర్వాత చూడండి ఎలా తీస్తున్నాను. ఓకేనా? ఇవి కొన్ని తీసేసుకోవచ్చు, మన ఇష్టం, అలా పొడుగు కావాలని పెట్టుకోవచ్చు, చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఓకేనా? లాస్ట్ పిండి కాబట్టి అలా వచ్చేసింది నాకు. ఓకే, అందరికీ. ఇంకా తర్వాత అన్నీ అన్నీ కలిసి తీసేసాను కదా, అన్నీ కలిసి ఒక ప్లేట్లో పెట్టేశాను. ప్లేట్లో పెట్టేశాను. విడిగా చేసింది అవి కూడా ఒక ప్లేట్లో పెట్టేశాను కదా, అడిగి అయిపోయింది. సూపర్గా వచ్చాయి అన్నీ కలిసి సూపర్గా చేశాను నేనైతే అనుకుంటున్నాను. తర్వాత ప్యాన్ పెట్టేశాను. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా అనేది ఒక పాడి ఆయిల్లో అనేది డీప్ ఫ్రై చేసేసుకుంటే అయిపోతుంది త్వరగా. ఓకేనా? ఎక్కువ ఫ్లేమ్ మీద ఎక్కువ ఆయిల్ కాగనీయకుండా ఇలా చూడండి ఎలా వస్తుందో అన్నది. అప్పుడే చూడండి ఎలా పొంగుతుందో అన్నది. నిదానంగా కలబెట్టుకుంటూ వస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఆడికి కొన్ని కరుచుకున్నాయి, కొన్ని బాగా వచ్చాయి. ఓకేనా? పర్వాలేదులే అని నేను సైలెంట్గా అయిపోయాను. ఓకేనా? చూడండి ఎలా వస్తున్నాయి, ఎలా పొంగుతున్నాయి. అంత పతలాగా చేసినా కదా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు జీలకర్ర కరివేపాకు మొత్తం పడ్డాయి కాబట్టి పిల్లలకి కరివేపాకు మామూలుగా తినరు కాబట్టి ఇలా చేసి పెట్టడం కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనుకుంటున్నాను. ఓకేనా? మీకు ఎలా అనిపించిందో అన్నది కామెంట్ చేసి తెలియజేయండి. అలానే ఓకేనా? చూడండి ఎలా చేస్తున్నాను నేనైతే గన మొత్తం అలా చేసేస్తున్నాను. కలబెట్టేసుకుంటూ నిదానంగా కొన్ని కొన్ని వేసుకుంటూ కొన్ని కొన్ని కలబెట్టుకుంటూ ఉండటం వల్ల చాలా బాగా వస్తుంది. ఓకేనా? మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. పిల్లలకి ఎలా తిన్నారో అన్నది కూడా కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా? వీడియో చూస్తున్నట్టయితే కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయిపోయాయి, అక్కడికి బాగా ఎగిపోయాయి. ఇంకొక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే మనకెంతో రుచికరమైన పబ్బిళ్ళలు అనేది తయారైపోతాయి. హెల్తీ పబ్బిళ్ళలు కూడా వస్తాయి. అప్పుడప్పుడు స్నాక్స్ కిందకి మనం ఏం లేదు పిల్లలకి అన్నప్పుడు ఇలా స్నాక్స్ కూడా చేసి పెట్టచ్చు. ఇవి కొన్ని రోజులు నిలువ కూడా ఉంటాయి, మనకు ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? మనము అనేది తినే దాని గురించి మనం ఉంటుంది కాబట్టి కొన్ని రోజులు నిలువైనా ఉంటాయి. పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చే ఇవ్వచ్చు, తింటూ ఉంటారు కూర్చొని. ఓకేనా? నేను ఎలా అనిపించింది వీడియో కామెంట్ చేయండి. ఓకేనా? ఇలా చూడండి, అన్నీ అయిపోయాయి. చూడండి ఎలా తునుగుతున్నాయో, ఎలా స్పైసీగా ఎలా ఉన్నాయో చూడండి, జ్యూసీగా కూడా చూడండి. వాడికి అలా అంటే తునిగేస్తున్నాయి కదా. ఓకే, అందరికీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. బాయ్ అందరికీ, thank you so much అందరు వీడియో చూసిన వాళ్ళందరికీ.